హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అమ్మవారి దయ వల్ల. ఫ్రెండ్స్, ఎవరూ లేరు అని అస్సలు బాధపడకండి ఫ్రెండ్స్. మనం నడిచేటప్పుడు నేల మనకుంది, మనం పీల్చేటప్పుడు గాలి మన వెంటనే ఉంది. మనం చెయ్యెత్తేటప్పుడు చెయ్యెత్తి తలపైకెత్తి చూస్తే ఆకాశం మన వైపే ఉంది. మనం తినే వంగేటప్పుడు నేల కూడా మన కాళ్ళ క్రిందే ఉంది. మనం చనిపోయేటప్పుడు పాడ కూడా మన వెంబడే ఉన్నది. మనం చితిలో పెట్టినాక పంచభూతాలు కూడా మన వెంబడే ఉన్నాయి మిత్రమా. అస్సలు భయపడకండి, ఎవరు లేరని. అన్ అన్నీ తెలుసు అని ఎప్పుడూ అనుకోకండి. అన్నీ తెలిస్తే తెలియనట్టే ఉండండి. ఈ లోకంలో ఈర్ష అసూయలు బాగా అయినాయి, తెలియనట్టే ఉండండి మిత్రమా. అన్నీ తెలుసు అని ఎప్పుడు అనుకోకండి, తెలియనట్టు ఉంటేనే బాగుంటుంది. తెలియని వాటిని కూడా తెలిసింది అని అనుకోకండి. అట్లా అనుకుంటే మనమే చెడిపోతాం. మళ్ళీ మనకు ఏమీ లేదని కూడా అనుకోకండి. ఏమీ లేదు అని అస్సలు బాధపడకండి. మనమే అన్నీ ఉన్నట్టు ఇంట్లో సృష్టించుకోవాలి. అయ్యో నాకేం లేదు, నాకు నా జీవితం ఇలా అయిపోతుంది అని అస్సలు అనుకోకండి. మన ఇంట్లోనే మనం అన్నీ సృష్టించుకొని మన బ్రతికేదో మనం బ్రతకాలి మిత్రమా. ఇంకా ఎవరో ఏదో అన్నారని అస్సలు బాధపడకండి. అనేవారు ఎప్పటికీ అంటూనే ఉంటారు. నువ్వు బాధపడి ఈ నుండి పోతావనుకో, ఎక్కడైనా అనుకుంటూనే ఉంటారు. ప్రపంచంలో నువ్వు బతకలేవు. ఎదుగుతూనేమో ఏడుస్తారు, ఏమి లేకుంటేనేమో నవ్వుతారు. ఇది ప్రపంచం తీరు మిత్రమా. ఎవరో ఏదో అన్నారని అస్సలు బాధపడకండి. బాధపడితే మీరు కూర్చున్న కాన్నే ఉండిపోతారు, అసలు ఎక్కడికి నడవడం కూడా నడవలేరు మిత్రమా. అవునా, ఆ చెట్టు కనబడుతుందా వెండిపోయి? మీరు కూడా అట్లనే వెండిపోతారు మిత్రమా, నడవలేరు. బాధపడకండి. అందరికీ బాధ ఉంటుంది, బాధ లేని వాళ్ళు ఎవరూ లేరు. వెన్నుపోటు ఇప్పుడు మన ఎంబడి ఉండే మనకే మన మనతోటి మంచిగా ఉండి ఎవరైనా మనకే వెన్నుపోటు కొడతారు. సొంత తల్లి తండ్రులు ఎవరైనా ఈ రోజుల్లో అట్లనే ఉంది. అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనా చెప్పేటి చెప్పండి, చెప్పని అస్సలు చెప్పకండి. చెప్తే ఏమవుతుంది? మన మనసుల్ని మన బాధని కొన్ని ఒకప్పుడు ఎవరికన్నా చెప్తేనే బాధ పోతుంది అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు చెప్తేనే బాధ వస్తుంది. వేలన చేయడం, చిన్న చూపు చూడడం, ఇంకెన్నో చేయడం అవన్నీ అవునా కాదా మిత్రమా?
అట్లా మనం కూడా ఒక చెట్టులాగా ఎండిపోతాము. జీవితం అంత ఘోరంగా ఉంటుంది. అస్సలు ఎవరికి ఏం చెప్పకండి, దేవుడికి చెప్పుకోండి. దేవుడికి చెప్పుకుంటే తీరుతుంది. దేవుడి దగ్గర ఏడవచ్చు, అన్నీ చేయవచ్చు. దేవుడు ఎవరికి వెళ్ళి చెప్పుకోడు కదా, అక్క చెల్లె అన్న అని అస్సలు చెప్పకండి. ఇంకా స్నేహితుడు అంత మంచి స్నేహితుడు ఎవరున్నారు మిత్రమా? శ్రేయోభిలాష అంత మంచి శ్రేయోభిలాష ఎవరున్నారు మిత్రమా? అంత మంచి అన్నదమ్ములు ఎవరున్నారు మిత్రమా? నువ్వు మంచిగా ఉన్న రోజులు నువ్వు ముఖం నువ్వు ఉమ్మినాయే ఈమె ఉమ్మింది కదా అని అనుకుంటారు, ఈయనే ఉమ్మింది కదా అనుకుంటారు. అదే నీకు ఆ ఎదుటి మనిషికి కొంచెం నచ్చని తనం వస్తే వామ్మో వీడిట్లే ఎత్తాడు వీడిట్లే ఎత్తాడు అని చెప్తారు. మనం నచ్చము. మనం అప్పుడు బంగారం లాగా మనం అమ్మ అని పిలిస్తే అరే అని పిలిచినట్టు అనిపిస్తుంది. అట్లుంటుంది పరిస్థితి. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఒక దసరా పండగ అత్తనే బట్టలు కొను మిత్ కొందురు మిత్రమా. ఇప్పుడు ప్రతి ఫెస్ట్ ప్రతి పండక్కి కొంటాండ్రు. అంటే పండగలు అట్లా మనుషులు అట్లా తీరొచ్చిందా? కానీ ఆ రోజులలోనే అభిమానం ప్రేమ అవన్నీ ఉండేటివి. కానీ ఈ రోజులలో ఏమీ లేవు. ఆ రోజులలో ప్రతి పండగ దండ మీదకి వెళ్ళి తీసుకొని అదే గౌన్ వేసుకున్నా కూడా ఎవరేమనేటోళ్ళు, ఇదే గౌనా అని ఎవరు అడిగేటోళ్ళు లేరు. ఇప్పుడు మరి డబ్బులు ఎక్కువ వచ్చినాయా మనుషులకి, ఒక మనిషిని ఎదుటోళ్ళను కించపరిచే తనం ఎక్కువ వచ్చిందా తెలియదు. కానీ అబ్బా ఇదేనా ఇంత చిన్న మొన్న వేసుకున్నావు కదా, మొన్న ఈ పిల్లకి వేసినావు కదా అని అంటారు. అట్లా అన్నా బాధపడకండి. మనం మనది మనం వేసుకున్నదే గొప్పది. మన మనం కొనుక్కున్న వస్తువు చినిగినా మనం కట్టుకుంటే ఎంతో గొప్పతనం. ఒకరు ఇచ్చింది కట్టుకుంటాం అనుకో, వాళ్ళ వాళ్ళు ఎదుటోళ్ళ దగ్గరికి పోయి ఏ ఇది మా అమ్మాయిది నేను ఇచ్చినా అంటారు. ఇచ్చి సప్పుడే కోరుకోరు తెలుసా, వెంటనే అంటారు. అది సమాజం తీరు. అస్సలు బాధపడకండి, భయపడకండి. మనం చదువుకునే రోజులలో గవర్నమెంట్ స్కూల్కి పోయినా చదువుకున్నాం, మనకు నాలుగు బుక్కులే. కానీ ఇప్పుడు ఎన్ని బుక్కులు? మొయ్యలు నన్ని బరువు సరువు చదువు చారడు బల్పాలు దోసెడు అన్నంత. మళ్ళీ ఫీజులు, ఏ స్కూల్లో చదివితే ఆ స్కూల్లోనే బుక్స్ కొనాలి, ఏ స్కూల్లో చదివితే ఆ స్కూల్లోనే పెన్నులు కొనాలి, ఏ స్కూల్ అదే స్కూల్లో టై బెల్ట్ కొనాలి, అదే స్కూల్లో వర్క్ బుక్స్ కొనాలి. వేరే స్కూల్లో కొంటామనుకో అవి పనికిరావని రిటర్న్ పంపిస్తారు. మధ్యతరగతి పేదవాళ్ళే ప్రపంచంలో ఎక్కువ ఉన్నారు మిత్రమా, ఉన్నవాళ్ళే తక్కువ ఉన్నారు. మనం మళ్ళీ వేరే కాడ కొనలేము, అందుకే అదే స్కూల్లో కొనండి. మళ్ళా అప్పులు చేసి ఆరాట పడితే పదివేలు తెస్తామనుకో, రెండు సంవత్సరాలకి ఇరవై వేలు అవుతున్నాయి. అట్లట్లా అసలు అప్పే చేసుకోకండి. మన మధ్యతరగతులకు పేదవాళ్ళకి అప్పు అంటేనే భయము అని అనుకోండి. అప్పు అంటే అగ్గిలాగా చూడండి, అట్లయితేనే మనం బతకగల బతకగలుగుతాం. ఈఎంఐలు అవి ఇవి అంత ట్రాష్ మిత్రమా. డబ్బు ఉంటేనే మనుషులం చుట్టము, బంధువు, అక్క, చెల్లె, అన్న, తమ్ముడు. డబ్బు లేకుంటే నిన్ను పక్కకు తొక్కేస్తారు, నిన్ను దొబ్బెత్తారు తెలుసా. కానీ డబ్బుని సంపాదించడం చాలా కష్టం, ఈజీ అసలు అనుకోకండి. రూపాయి కూడబెట్టుడు ఎంతో కష్టం, కానీ కుల్లగొట్టుడు నిమిషం పట్టది. అవునా కాదా? ఒకట్లా అది మన సమాజం తీరు, ఇది మన సమాజం పరిస్థితి, ఇది మనుషుల తీరు. మనుషులకు మానవత్వాలు లేవు మిత్రమా, అసలు ఏమీ లేవు. చెట్టు కాయనిస్తుంది, కానీ అది ఎంతో బలాన్ని పుంజుకొని కాయనిస్తుంది మిత్రమా. కానీ మనుషులు మాటలను ఇష్టమైనట్టు అంటారు. అట్లా అనద్దు అని మనం అనుకోలేము, కానీ అంటారు వాళ్ళు. అది పద్ధతి, అదే తీరు. Hi friends, bye friends.